ఏడు శనివారాల వ్రతంలో మనం ఉదయం పూజ చేస్తాము, సాయంత్రం పూజ చేస్తాము. అలానే ఉదయం పూజ చేసేటప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలనేటువంటి విషయానికి వస్తే, శనివారం రోజు సూర్యోదయం అయితే దుర్ముహూర్తం మొదలవుతుంది కనుక వ్రతం ప్రారంభి ఎప్పుడు ప్రారంభించాలంటే వీలైనంత వరకు మ్యాక్సిమం మీరు వేకువజామునే చేసుకోవడానికి ప్రయత్నించండి. వ్రతం రోజున శనివారం అయి ఉండాలి. తలస్నానం అంటే తలంటు స్నానం కంపల్సరీగా చేయాలండి. స్నానానికి మనము ఉతికిన బట్టలను వేసుకోవాల్సి ఉంటుంది. ఉదయం అనేది మనం పలహారం అనేది స్వీకరించకూడదు. కలశ స్థాపన మీకు ఆనవాయితీ ఉంటే చేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇక్కడ ఏడు అగరబత్తులను మనం వెలిగించాల్సి ఉంటుంది. అండ్ అదేవిధంగా రెండు కుందులలో ఉదయాన్నే ఏడు ఒత్తులతో దీపాలు పెట్టాలండి. ఉదయం పూజలో ఏడు అరటిపళ్ళు, మీకు నచ్చిన ఏడు పండ్లు, నల్ల ద్రాక్షలు, ఏడు చిమ్మిలి ఉండలు నైవేద్యం పెట్టాలి. ప్రతిరోజు ఉదయం పూజలో కొబ్బరికాయ కొట్టాలి. అంతే, మనం కథలు అవన్నీ చదువుకోవటం పూర్తయిపోయిన తర్వాత మనం కొబ్బరికాయ కొట్టాలండి. ఉదయం వేళ వెంకటేశ్వర స్వామికి పూజ చేయాలి. యథాశక్తి వెంకటేశ్వర సుప్రభాతము, దండకము, గోవిందనామాలు, స్తోత్రాలు చదువుకోవాలి. తప్పనిసరిగా శని స్తోత్రము, ధ్యాన శ్లోకము, షోడశ నామాలు చదవాల్సి ఉంటుంది. ఉదయం పూజలో నివేదించిన ప్రసాదాన్ని మధ్యాహ్నం అల్పాహారంగా తీసుకోవచ్చు. మధ్యాహ్నం భోజనం చేయకూడదండి. అతిథి లేకపోతే దంపతులు వారితో పాటు మధ్యాహ్నం ప్రసాదాన్ని అల్పాహారంగా మనం స్వీకరించవచ్చండి. మనం ఎవరినైనా సరే అతిథిని పిలిచి వారికి భోజనం పెట్టాలి అనుకుంటే వాళ్ళు ఉన్నట్లయితే వాళ్ళకి మనం మధ్యాహ్నం ప్రసాదం పెట్టి తర్వాత ఆ ప్రసాదాన్ని మనం కూడా స్వీకరించాల్సి ఉంటుంది.